Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. రిటైలర్స్ మార్కెట్ నుంచి డబ్బులు సంపాదించకపోవడానికి చాలా లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ లిమిటేషన్స్ని ఓవర్కమ్ చేయటం అంత ఈజీ కాదు. ఇది ఒక చక్కని ఉదాహరణ అనమాట. మార్కెట్లో ఈవెన్ మనకి కొన్ని విషయాలు తెలిసినప్పటికి కూడా, అంటే తెలియపోవడం వేరు, కొన్ని విషయాలు తెలుస్తాయి, ఆ తెలిసినప్పుడు కూడా మనం యాక్షన్ తీసుకోలేం. అది ఏంటి అనేది ఇక్కడ చూడండి క్లియర్గా. ఫస్ట్ మనకి ఇక్కడ రాగానే రెసిస్టెన్స్ అనేది ఫార్మేషన్ జరిగింది. టెక్నికల్గా చెప్పాలంటే ఇదంతా కూడా రెసిస్టెన్స్. పంతొమ్మిది వందల తొంభై రెండుకి రాగానే అక్కడ నుంచి ఏం జరిగిందంటే మార్కెట్ కిందకి రావడం అనేది జరిగింది, రైట్? క్లియర్గా మనకు కనిపిస్తుంది. దాని తర్వాత సెకండ్ టైం ఏమైందంటే అదే లెవెల్ ఏదైతే రెసిస్టెన్స్ అనుకుంటున్నామో ఆ లెవెల్ని బ్రేక్అవుట్ చేయడం అనేది జరిగింది. సో బ్రేక్అవుట్ జరిగినప్పుడు డెఫినెట్గా ఏంటంటే బ్రేక్అవుట్ ట్రేడరు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. ఓకే, సో ప్రాబ్లీ ఈ క్యాండిల్ కింద stop loss stop loss hit అవుతుంది. అపార్ట్ ఫ్రమ్ that ఏంటంటే మనకి యాక్చువల్గా ఇక్కడ షార్ట్ సైడ్ ఆపర్చునిటీ కూడా ఇచ్చింది. ఎలా అంటే ఇక్కడ మనం చూస్తున్న క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ పేరు ఏంటంటే బేరిష్ హరామీ క్యాండిల్ అంట. చూడండి, ఒక స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ వచ్చింది ఎట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర. దాని తర్వాత ఇమీడియట్గా small candle, inside candle formation అంటాం ఇది. ఓకే, అటువంటి క్యాండిల్ స్టిక్ ఫార్మేషన్ అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క బేరిష్ హరామీ ఈ క్యాండిల్ సిగ్నిఫికెన్స్ ఏంటి అనేది మనం తీసుకున్నట్టు ఇక్కడ a bearish harami is a candlestick chart indicator chart indicator for reversal in a bullish price movement. అంటే ఇదేం చెప్తుందంటే బుల్లిష్ ప్రైస్ ఏదైతే ఉందో మూమెంట్ అనేది, ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ అనేది ఇలా పైకి వెళుతూ ఉందనుకోండి, వెళుతూ పెద్ద క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది. దాని తర్వాత ఒక చిన్న రెడ్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగితే దీన్ని బేరిష్ హరామీ క్యాండిల్ అంటాం. ఈ రెండు క్యాండిల్స్ని కంబైన్గా తీసుకుంటే అంటే దీని అర్థం ఏంటంటే బుల్స్ ఎవరైతే ఉన్నారో ఈ క్యాండిల్లో వాళ్ళు ట్రాప్ అయిపోయారని చెప్పేసి ఈ క్యాండిల్ చెప్తుందనమాట. సో ప్రాబబ్లీ ఇక్కడ నుంచి కూడా మార్కెట్ అనేది ట్రెండ్ రివర్స్ అవడానికి ఆస్కారం ఉంది. అయితే ఈ యొక్క క్యాండిల్ స్టిక్ ఫార్మేషన్ ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గరగాన ఫార్మేషన్ అనేది జరిగిందనుకోండి, అప్పుడు ఇంకా దీన్ని మనం బలంగా నమ్మటానికి ఆస్కారం ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇన్ఫోసిస్లో మనం చూసుకున్నట్టయితే రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర ఈ యొక్క బేరిష్ హరామీ క్యాండిల్ స్టిక్ ఫార్మేషన్ అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకున్న లిమిటేషన్స్ ఏంటి మనకు తెలుసు. ఇది బేరిష్ హరామీ ప్యాటర్న్ అని తెలుసు, అట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర ఉందని తెలుసు, అండ్ ప్రాబబిలిటీ ఉంది మనకు మార్కెట్ కిందకు వెళ్ళడానికి అనేది కూడా మనకు తెలుసు అనమాట టెక్నికల్గా. బట్ ప్రాబ్లం ఏంటంటే చూడండి, the number one వచ్చేసరికి మనం దీంట్లో ఈక్విటీ షార్ట్ చేయడానికి లేదు, అంటే మనం స్టాక్స్ని సెల్ చేయడానికి లేదు, అది ఒక లిమిటేషన్ ఉంది.
రెండవది వచ్చేసరికి ఇక్కడ మనకి ఫ్యూచర్స్ ట్రేడ్ తీసుకోవచ్చు, ఫ్యూచర్స్ గురించి మాట్లాడదాం. ఆప్షన్స్ మనం ట్రేడ్ తీసుకోవచ్చు. ఒకవేళ మనం పుట్ ఆప్షన్ అనేది తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మార్కెట్ కిందకి వెళుతుందని చెప్పేసి, బట్ ఈ యొక్క టూ డేస్ కన్సోల్టేషన్ ఏదైతే ఉందో ఆ టూ డేస్ కన్సోల్టేషన్లో ఏమైపోతుందంటే ఈ యొక్క తీటా డికే అనేది తినేస్తుంది అనమాట. ఈవెన్ దో మన వ్యూ, మన యొక్క కాన్సెప్ట్ అనేది కరెక్ట్ అయినప్పుడు కూడా ఈ టూ డేస్లో ఏమవుతుందంటే మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్లో ఎంతో కొంత లాస్ అనేది రావడం జరుగుతుంది. ఇక థర్డ్ది వచ్చేసరికి ఫ్యూచర్స్ని మనం షార్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ కేసులో ఇన్ఫోసిస్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉంది కాబట్టి ఫ్యూచర్స్ కానీ ఆప్షన్స్ కానీ ట్రేడ్ చేసుకోవచ్చు. కాబట్టి అట్లీస్ట్ ఏంటంటే మన ఫ్యూచర్స్ అనేది ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే ఫ్యూచర్స్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ లేవరేజ్డ్ ప్రోడక్ట్ అనమాట. సో పెద్ద క్యాపిటల్ కావాలి దాన్ని హోల్డ్ చేయాలంటే. ఒకవేళ ఎగనెస్ట్గా వెళ్ళిందనుకోండి పైకి, లాసెస్ కూడా పెద్దగా వచ్చే అవకాశం ఉంది. ఇమీడియట్గా బ్రోకర్ ఏమంటాడంటే మార్జిన్ కాల్ అనేది ఇస్తాడనమాట. సో నువ్వు తీసుకున్న పొజిషన్ నీకు ఎగనెస్ట్గా వెళుతుంది, డెఫినెట్గా కొంత క్యాపిటల్ అనేది ఇన్వెస్ట్, అది క్యాపిటల్ అనేది ఫండ్ అనేది యాడ్ చేయమంటాడు, లేదంటే స్క్వైర్ ఆఫ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే థర్డ్ ఆప్షన్ మనం వెళ్ళటానికి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క క్యాపిటల్ కన్స్ట్రైంట్స్ అనమాట, లిమిటేషన్స్ వల్ల. అన్లిమిటెడ్ క్యాపిటల్ ఉండదు, పెద్ద పెద్ద క్యాపిటల్ ప్రతి దాంట్లో కూడా మనం ఇన్వెస్ట్ చేయలేం. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే leveraged product futures and options heavy risk అనేది ఉండటానికి ఆస్కారం ఉంది. దాని తర్వాత ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూడండి, ఓవరాల్గా మార్కెట్ ఈ యొక్క అనాలిసిస్ చేసాం మనం, మనకు తెలుసు ఇక్కడ టెక్నికల్గా మార్కెట్ వీక్గా ఉందని చెప్పేసి. స్ట్రైట్గా మనం కానీ చూసినట్టయితే ఏం జరిగిందంటే ఇక్కడ నుంచి కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క క్యాండిల్ దగ్గర మనం ఎంట్రీ తీసుకుందాం అనుకుందాం ఊరికే, అక్కడ నుంచి మనం చూస్తే ట్వంటీ పర్సెంట్ డ్రాప్ అయిపోయింది. ఓకే, స్ట్రైట్గా మనం చూస్తే. బట్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి డైరెక్ట్గా ట్వంటీ పర్సెంట్ రాలేదు. ఈ మధ్యలో ఏమైందంటే రెండు రోజులేమో గ్రీన్లో ఉంది, మళ్ళీ గ్యాప్ డౌన్ జరిగింది, మళ్ళీ ఏమో గ్యాప్ అప్ అయింది. దాని తర్వాత కొద్దిగా ప్రాఫిట్ వచ్చింది అనుకునేటప్పుడు మళ్ళీ ఏంటంటే ఇక్కడికి రావడం అనేది జరిగింది. సో ఎవరైనా ఎంట్రీ తీసుకున్నారనుకోండి, ఇక్కడ ఈ యొక్క వొలటాలిటీ అనమాట, అంటే ఈ ప్రాఫిట్ అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది, profit losses profit profit losses అనేది. ఇది కూడా ఏంటంటే కొంత లిమిటేషన్ అనమాట, ఎందుకంటే there is no guarantee ఇక్కడ నుంచి మార్కెట్ కిందకు వెళుతుందని. బట్ ఈ అనాలిసిస్ ఏంటంటే ప్రాబబిలిటీ అనమాట. సో ప్రాబబిలిటీని మనం బిలీఫ్ చేయలేం. ఓకే, అదే హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుందంటే అందరు కూడా హ్యాపీగా షార్ట్ చేసి కూర్చుంటారు. బట్ ఈ అనాలిసిస్ ఏదైతే చేసామో ఇక్కడ ఇది ప్రాబబిలిటీ అవ్వచ్చు, ఒక్కోసారి ఫెయిల్ కూడా అవ్వచ్చు. అందుకని ఇది ఎప్పుడైతే మనం తీసుకున్న ఎంట్రీ తర్వాత పైకి వస్తూ ఉంటుందో మనకి ఈ ప్రాబబిలిటీ కాబట్టి ఫెయిల్ అవుతుందేమో ఈ టైం అని అనిపించే సందర్భాలు ఉన్నాయి. చూడండి, చాలాసార్లు మార్కెట్ అదే లెవెల్కి రావడం, పైకి వెళ్తాను పైకి వెళ్తాను అనటం, అఫ్కోర్స్ వెళ్ళలేకపోయింది, కిందకి వెళ్ళడం అనేది జరిగింది. అండ్ మోరోవర్ చూడండి, ఒకవేళ ఎవరైనా గట్టిగా మొండిగా హోల్డ్ చేశారు అనుకుందాం, ఈ యొక్క ప్రైస్ దాకా ఎక్కడ దాకా వచ్చింది, బట్ దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ చూస్తే ఆల్మోస్ట్ ఎక్కడ సెల్ చేశారో ప్రాబబ్లీ ఇక్కడెక్కడో సెల్ చేసి ఉంటారు అనుకుందాం, మళ్ళీ అదే ప్రైస్కి వెళ్ళడం అనేది జరిగింది. ఇదంతా ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ సఫరింగ్ అనమాట. ఓకే, ఎవరైతే ట్రేడర్స్ యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా సఫరింగ్. ఇదేంటి ప్రాఫిట్ వచ్చింది, మంచి ప్రాఫిట్ బుక్ చేసుకుందాం కొద్దిగా వస్తే ఓకే అనుకునేసరికి మళ్ళీ అదే లెవెల్కి రావడం, ఈసారి ఫెయిల్ అవుతుందేమో అనే కాన్సెప్ట్లో ఏంటంటే మళ్ళీ ఎగ్జిట్ అయిపోవడం, సో అండ్ సో అండ్ జరుగుతూ ఉంటుంది అనమాట. బట్ ఫ్రెండ్స్, ఇక్కడ టెక్నికల్గా మనకి ఇవన్నీ తెలిసినప్పుడు కూడా రిటైలర్స్కి కొన్ని లిమిటేషన్స్ వల్ల టెక్నికల్ సారీ రిటైల్ ఇన్వెస్టర్ ఏంటంటే ప్రో ప్రాఫిట్కి చాలా వాటికి దూరంగా ఉండటం అనేది జరుగుతూ ఉంది. అండ్ నెక్స్ట్, సరే అక్కడ టాప్లో మనం చేయలేకపోయాం, ఇది మనకు తెలిసిందే important support, yes or no, ఇది ఇంపార్టెంట్ సపోర్ట్ కదా. బట్ ఈ ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గరకు వచ్చినప్పుడు బౌన్స్ అయింది బౌన్స్ అయింది ఈసారి బ్రేక్ డౌన్ జరిగింది. మనకి క్లియర్గా తెలుసు ఒక important support multiple times support తీసుకొని ఫైనల్గా బ్రేక్ డౌన్ జరిగిందంటే అక్కడ నుంచి కిందకు వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి. అట్ the same time మనం బుక్లో కూడా చదువుకున్నాం. అండ్ ఆ బ్రేక్ డౌన్ జరిగిన తర్వాత మళ్ళీ అది ఈ యొక్క సపోర్ట్ ఏదైతే ఉందో ఆ సపోర్ట్ని రీటెస్ట్ కూడా చేస్తుందని చెప్పేసి మనం చదువుకున్నాం. సో ఎగ్జాక్ట్గా చూడండి ఇక్కడ అదే జరిగింది. ఇది ఇంపార్టెంట్ సపోర్ట్ కదా, టెక్నికల్గా ఎగ్జాక్ట్గా హారిజెంటల్గా మనం మార్క్ చేసుకున్నట్టయితే ఇదన్నమాట ఇంపార్టెంట్ సపోర్టు పదిహేడు వందల ఇరవై. ఈ లెవెల్ ఈ రెడ్ క్యాండిల్లో బ్రేక్ డౌన్ జరిగింది. దాని తర్వాత మనకేమైందంటే రీటెస్ట్ కూడా చేసింది, అంటే ఇమీడియట్గా ప్రాఫిట్ ఇవ్వలేదు, వెంటనే వెళ్ళిపోయి ఏదైతే సపోర్ట్ ఉందో దాన్ని రీటెస్ట్ చేసింది. బట్ అగైన్ ఏంటంటే ఇక్కడ ప్రాబిలిటీ కాబట్టి ఇన్వెస్టరు ఇన్నిసార్లు పైకి వస్తున్నాడంటే మళ్ళీ రివర్స్ అవుతుందేమో అన్న కాన్సెప్ట్లో ఏంటంటే మళ్ళీ ఎగ్జిట్ అవ్వడం, సోన్స్ అనమాట, ఇన్ అండ్ అవటం ఇదంతా జరుగుతూ ఉంటుంది. సో ఒకటి రెండు మూడు నాలుగు సార్లు ఇక్కడికే వచ్చింది. ఒకవేళ ఎవరైనా పుట్ ఆప్షన్ తీసుకుంటే అగైన్ మళ్ళీ లాస్లో ఉంటుంది, ఎందుకంటే నాలుగు రోజులు కిందకి వెళ్ళలేదు కదా. సో తీటా డికే అనేది ఎనిమిగా ఉంటుంది కాబట్టి మళ్ళీ కాల్ ఎవరైతే నేకెడ్గా బై చేసారో డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే ఇక్కడ సఫర్ అవుతారు. దాని తర్వాత ఎవరైతే పేషెన్సీగా వెయిట్ చేస్తారో వాళ్ళకైతే మంచి రిజల్ట్స్ అనేది రావడం జరిగింది. బట్ పేషెన్సీగా వెయిట్ చేయడానికి మనకి ఇక్కడ ఇన్స్ట్రుమెంట్స్ లేవు. వెళితే ఫ్యూచర్స్ వెళ్ళాలి, లేదంటే ఆప్షన్స్ వెళ్ళాలి. ఆప్షన్స్లో తీసుకుంటేనేమో ఈ యొక్క కన్సోలిడేషన్ రెండు మూడు రోజులు అక్కడ జరిగిందంటే మనకి కాన్ఫిడెన్స్ పోతుంది. At the same time theta decay అనేది ఎనిమిగా ఉండి ఆ యొక్క ప్రాఫిట్స్ అనేది తినేస్తుంది. అండ్ ఫ్యూచర్స్ తీసుకుందామంటే it's leveraged product, okay, so heavy risk అనేది ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో ఇటువంటి లిమిటేషన్స్ మధ్య మనం ముందుకు వెళ్ళాలంటే డెఫినెట్గా ఏంటంటే మనం డీప్గా స్టడీ చేసి డీప్గా అండర్స్టాండ్ చేసుకొని ఒక పథకం ప్రకారం దీంట్లో మాత్రం మనం ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఆప్షన్ స్ప్రెడ్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు ఒకవేళ ఇది ఆప్షన్స్లో మనం ట్రేడ్ చేసుకోవాలనుకుంటే. But again still I believe that ఏంటంటే మనం if there is a will there is a way అన్నట్టు మనం దాన్ని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటే డెఫినెట్గా అంటే over a period of time ఇవన్నీ కూడా ఓవర్కమ్ చేయడానికి మంచి ఆపర్చునిటీస్ని ఐడెంటిఫై చేయడానికి అయితే పాసిబిలిటీస్ ఉంటాయి అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఈరోజు ఏది స్టాకు ఫస్ట్ సోర్స్ సొల్యూషన్స్ లైవ్లో ఈరోజు మార్నింగ్ అనుకున్నాం, ఎందుకంటే ఇది డ్రాప్ అవుతుంది. ఎక్కడ పదమూడు వందల ఇరవై ఒకటి దగ్గర నేను షార్టింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేశాను. బట్ అది ఎంట్రీ ట్రిగ్గర్ అవ్వలేదన్నమాట. ఆ లెవెల్ దగ్గర నుంచి బ్రేక్ డౌన్ జరిగిపోయింది. కొద్దిగా పుల్ బ్యాక్ అయితే ఇక్కడ పెట్టాను నేను. ఓకే, ఇక్కడ దాకా వస్తుందేమోనని, అది రాలేదు. బట్ అక్కడ నుంచి చూడండి మనకి ట్వంటీ వన్ దగ్గర ఆర్డర్ ప్లేస్ చేసాం. దగ్గర దగ్గర పద్దెనిమిది రూపాయలు కిందకు వెళ్ళింది. ఓకే, ఎందుకు ఇలా అనిపించింది అంటే షార్ట్ చేయాలని. ఒకటి వచ్చేసరికి ఫస్ట్ IT stocks under ప్రెషర్లో ఉండడం, దాని తర్వాత ఇక్కడ లాంగ్ డిస్ట్రిబ్యూషన్ జరగటం, అండ్ ఇక్కడ ట్రెండ్ లైన్ అనేది బ్రేక్అవుట్ అయ్యే అవకాశాలు చాలా సిగ్నిఫికెంట్గా కనిపించాయి అనమాట. అట్లీస్ట్ ఏంటంటే ఈ ట్రెండ్ లైన్ అనేది బ్రేక్ డౌన్ జరిగి కొద్దిగా మూమెంట్ వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసాం. బట్ ఇంత మూమెంట్ వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇవి పాసిబుల్ అనమాట. కొద్దిగా మనం ఎఫర్ట్స్ పెట్టి అబ్జర్వేషన్స్ అనేది పెట్టగలిగితే డెఫినెట్గా ఏంటంటే ఈ యొక్క మూమెంట్స్ ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాటిని మనం పసిగట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఫ్రెండ్స్, డెఫినెట్గా ఏంటంటే రిటైలర్స్కి కొన్ని లిమిటేషన్స్ అయితే మార్కెట్లో ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్ నుంచి డబ్బులు సంపాదించకుండా ఉండడానికి చాలా మార్గాలు అనేది ఇక్కడ మనకు ఉన్నాయన్నమాట. అయినప్పటికీ మన మార్కెట్లో సర్వైవ్ అవ్వడానికి, డబ్బులు ఎర్న్ చేయాలంటే డెఫినెట్గా ఏంటంటే ట్రేడింగ్ టెక్నిక్స్ అండ్ స్కిల్స్ అనేది మనం ఇంప్రూవ్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవశ్యం ఆవశ్యకత అయితే ఉంది. ఇది small update friends. Hope video ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.